Hi friends, welcome to my channel. Friends, ఇప్పుడైతే నేను పసుపు తోటలో అయితే ఉన్నాను. పసుపు ఫ్రెండ్స్, ఇదంతా పసుపు అంటే మన ఇదే యాంటీబయాటిక్గా మనం ఉపయోగించే ఆహార పదార్థాలు ఉపయోగిస్తాం కదా, ఆ పసుపు అనమాట ఇది. ఇదైతే పసుపు తోట చూడండి ఎంత ఉందో, కానీ ఒక 4 అడుగుల వరకు పెరిగింది ఇది పసుపు. ఇదో ఫ్రెండ్స్, ఇది మొత్తం ఒక 5 ఎకరాల వరకు ఉంది. ఒక్కొక్క ఆకు చూడండి ఫ్రెండ్స్ ఎంత ఉందో. ఇది పసుపు ఆకు అనమాట. చూడు, ఒక అరటి ఆకు మాత్రం ఉంది. అయితే పసుపుకు మంచి సతవ పెడితేనే ఏదైనా వచ్చేది, ఆకు ఇంత వెడల్పు వచ్చేది. మామూలుగా అయితే చూడండి, ఇదో ఇక్కడ ఉంది కదా ఈ మొక్క, దీనికి సతవ లేదు. మామూలుగా బయట వచ్చింది కాబట్టి చిన్నగా ఉంది. అదే సతవ అనేది ఉంటే చూడు ఎంత పెరుగుతుందా, 5 అడుగులు వరకు వస్తుంది ఫ్రెండ్స్. మొక్కలు ఏదైనా మనం ఎంత సతవ పెట్టే కొద్దీ అంత బాగా వస్తాయన్నమాట మొక్కలు. చూడు ఎలా ఉందో. ఇది వేసినాక ఇది వేసినారనమాట, అందుకే ఇది కొంచెం చిన్నగా ఉంది. ప్లస్ అందులో దీంట్లో చూడండి గడ్డి ఎట్లా పెరిగిందో. గడ్డి మునంగా ఉంది. ఇంత ఇట్లా ఈ విధంగా గడ్డి ఉందనుకో సామాన్యంగా ఏ పంట రాదు. అందులో ఇంకొకటి మెయిన్ ఈ ఉండే కదా వయ్యారి బాములు, ఇవి ఉన్నాయనుకో పంటకు చాలా నష్టం. ఇట్లా వయ్యారి బాములు అనేది పంటలకు ఉండకూడదు అనమాట. తోటలో ఎక్కడ ఉండకూడదు వయ్యారి బాములు. ఇట్లా ఇటు ఉన్నాయనుకో వయ్యారి బాములు, ఇట్లా వయ్యారి బాములు ఉంటే తోట అంతా నాశనం అయిపోతుంది. దాదాపుగా గెట్టున ఎక్కడున్నా కూడా వయ్యారి బాములు అనేది ఉండకూడదు. గడ్డి మెయిన్, గడ్డి అనేది ఉండకూడదు. గడ్డి ఉంటే మటుకు మన తోటకు మటుకు చాలా దెబ్బ. తోటకి ఎంత దెబ్బ అంటే అంత దెబ్బ ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు నేను ఒక గడ్డ ఎలేసి చూపిస్తాను మీకు లోపల ఎలా ఉండదు అనేది. ఇది కాదు కానీ ఆడ ఒకటి ఉందిలే, ఒకటి ఆటోమేటిక్గా పైకి వస్తుంది గడ్డ, అది చూపిస్తా. ఇట్లా ఆ చివరి వరకు ఉంది అనమాట. పోతే లోపలికి పోలేదు, ఎందుకంటే మనం లోపలికి ఇట్లా మా యాక్చువల్గా ఇట్లా లోపలికి పోయినాం అనుకో, లోపలికి పోయి ఇట్లా ఇట్లా చేసినాం అనుకో ఇవి ఇరుగుతాయి. అందుకు మనం లోపలికి పోకూడదు సామాన్యంగా. లోపలికి పోతే చాలా ఇబ్బంది అవుతుంది, పంట ఇబ్బంది అవుతుంది అనమాట. లోపలికి పోతే లోపలికి పోకూడదు. లోపలికి పోయినా అనుకో పంట అనేది చాలా ఇబ్బంది పడుతుంది. చూడు, తొక్కితే ఇరిగిపోతాయి, తొక్కితే ఇరుగుతాయి. ఎంత హైట్ పెరిగిందో చూడు. ఇరిగితే చాలా నష్టం, రైతుకు చాలా నష్టం అవుతుంది. ఇంత కష్టపడి దీనికి ఇంత ఎరువు, ఇంత మందులు, ఇంత పిండి పాసిపెట్టి ఇంత వేసి నష్టం కదా. అందులో పసుపు అనేది చాలా ఆర్గానిక్ ఫ్రెండ్స్, ఆర్గానిక్గా ఇదైతే పండిస్తున్నారనమాట.
అంటే మందు స్ప్రే చేస్తారు, కానీ ఒక లిమిట్ వరకే, ఎక్కువ డోస్ లేకుండా ఒక లిమిట్ వరకు మాత్రమే ఉపయోగిస్తారు. మామూలుగా ఆర్గానిక్ ఇది. మనం ఏదైనా పసుపు ఇట్లా ఆర్గానిక్గా పండినేది తీసుకుని బాగా ఉడకబెట్టి మనం పసుపును ఇంట్లోనే తయారు చేసుకుంటే మంచి ఆరోగ్యకరమైన పసుపు అయితే వస్తుంది. ఓకేనా? ఇక్కడ చూడండి, అల్లం కాదు, పసుపు ముక్క అనేది ఏ విధంగా వస్తుంది దాని వేరు చూడండి ఎలా ఉందో. ఇదా ఫ్రెండ్స్, ఇదా రూటు, ఇది ఉంది కదా, ఇది ఇదో గడ్డ, ఇది గడ్డ, ఇదో వచ్చింది కదా, ఇదో పసుపు అయితే రెడీ అవుతుంది చూడండి ఫ్రెండ్స్. ఇది అనేది ఈ గడ్డ ఇదో ఎల్లో ఉంది కదా, ఇది ఇట్లా కింద పోయిందనుకో ఇక్కడ నుంచి ఒక రూట్ వస్తుంది, మళ్ళీ ఇక్కడ నుంచి ఇట్లా ఆకు వస్తుంది అనమాట. ఇట్లా ఇది ఇట్లా వస్తుంది, ఇట్లా కాండం వస్తుంది ఇక్కడ నుంచి. అట్లా లోపల ఎంత పసుపు ఎంత విస్తారంగా వస్తుందంటే దాని ఇష్టం వచ్చినంత వస్తుంది అనమాట. మనం ఎంత సతవ పెట్టే కొద్దీ ఎరువు కావచ్చు, ఎనుమల పేడ, ఆవుల పేడ, మేకల పేడ కావచ్చు, ఇట్లా రకరకాలుగా ఏదైనా మనము ఎంత వేసినామంటే అంత బాగా సతవ వస్తుంది, ఉంటుంది ఈ చెట్లకు. అప్పుడు లోపల ఈ గడ్డలు అనేటివి బాగా ఊరుతాయి అన్నమాట. ఊరి మనకు పసుపు అనేది మంచిగా ఎక్కువ ఎక్కువ దిగుబడి అయితే వస్తుంది అనమాట. అది లోపలికి పోదామంటే భయమేస్తుంది ఏముంటాయో అని. ఇదో ఫ్రెండ్స్, అబ్బా మంచి వాసన, ఇది పసుపు వాసనే. కొత్త మొక్క కాబట్టి, కొత్త గడ్డ కాబట్టి ఇది స్మెల్ అయితే సూపర్గా ఉంది. వావ్, బ్యూటిఫుల్, మంచి వాసన వస్తుంది. ఇదే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి గడ్డ చూడు, లోపల భూమిలోంచి ఏ విధంగా వస్తుందో ఇక్కడ. ఇదా ఇదో ఫ్రెండ్స్, ఇదో చూడు ఎంత ఊరిందో చూడు లోపల గడ్డ చూడుదా ఎట్లా ఊరుతుందా, దాని ఇష్టం వచ్చినట్టు ఊరుతుంది. ఈ పన్నె పన్నె అనేది ఈ చుట్టూ ఉంటుంది అన్నమాట. ఈ చుట్టూ ఊరుతుంది గడ్డ, ఆ చుట్టూ గడ్డ ఊరుతుంది. అట్లా ఊరితే మనకి ఎంత లాభం ఉంటుంది కదా, ఎంత లాభం ఉంటుంది ఏం కదా. మనం అంటే ఎంత సతవ పెడితే అంత లాభం ఉంటుంది, అంతేగాని సతవ లేకుండా లాభం రావాలంటే చాలా రాదు. ఏదైనా ఏ పంట అయినా మెయిన్ మందులు అనేది వాడకం అనేది తగ్గించాల. అంటే ఇది ఇట్లా మామూలుగా ఇది గడ్డి మందు కావచ్చు, ఇట్లా ఏదైనా మందులు అనేది తగ్గించేసి ఆర్గానిక్గా ఒక ఎరువులు ఎక్కువగా వాడి, మనం ఎరువులు ఎక్కువగా వాడితే మనకు మంచి లాభం, మంచి మంచి దిగుబడి అయితే ఉంటుంది. అది ఇది ఫ్రెండ్స్. ఇదో ఒక గడ్డ అయితే లాగేసాను. ఇది లాగడం చాలా తప్పు, బట్ ఏమంటే నీకు చూపిద్దామనే ఉద్దేశంతో ఒకటైతే లాగేసాను అనమాట. ఎనీవే, పసుపు తోట ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. ఎందుకంటే మన వాళ్ళదే కాబట్టి మనం ఇంత ధైర్యంగా చూపించగలుగుతున్నాం, అంతేగాని వేరే వాళ్ళైతే ఎవరు ఒప్పుకోరు సామాన్యంగా. అందులో చూడండి, పంట బాగుంది అని అక్కడైతే ఒక దిష్టి కుండ కూడా పెట్టారు చూడండి. అయినా దిష్టి కుండలో ఏమీ అవసరం లేదు. మన పంట బాగుంది అంటే ఆటోమేటిక్గా మనకు దేవుడు ఇవ్వాలి. కానీ ఎంతమంది కళ్ళు పడితే ఏ ఇబ్బంది ఉంటుంది, అంతేనా? ఏం కాదు. మనకు మనం వేసే పని, మనం చేసే పని సక్రమంగా ఉండాలా. మనం వేసే ఎరువులు బాగుంటే ఆటోమేటిక్గా మనకు వచ్చే లాభం వస్తూనే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది పసుపు తోట అంటే ఇలా ఉంటుంది మా సైడ్, అంటే మా కడప ఏరియాలో. మరి మీ సైడ్ ఎలా ఉంటుంది, మీరు ఎలా వేస్తారు అనేది ఒక చిన్న కామెంట్ రూపంలో చెప్పండి. ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాబాయ్.